బలహీనమైన డిమాండ్ కారణంగా జనవరి-మార్చి త్రైమాసికంలో భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఏడాదిలో అత్యంత నెమ్మదిగా వృద్ధి చెందుతుందని ఆర్థిక నిపుణులు అభిప్రాయపడ్డారు. దేశ జీడిపి వృద్ధి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాలుగో త్రైమాసికంలో ఆరు పాయింట్ ఒకటి నుంచి ఆరు పాయింట్ ఏడు శాతంగా నమోదు కావచ్చని ఆర్థికవేత్తలు అంచనా వేస్తున్నారు. గత ఆర్థిక సంవత్సర తొలి మూడు త్రైమాసికాల్లో జీడిపి వృద్ధి ఎనిమిది శాతానికి పైగా నమోదైన సంగతి విదితమే. ఈ నెల ముప్పై ఒకటిన మార్చి త్రైమాసిక పూర్తి ఆర్థిక సంవత్సరానికి జీడిపి అధికారిక గణాంకాలను ప్రభుత్వం విడుదల చేయనుంది. పూర్తి ఆర్థిక సంవత్సరానికి జీడిపి వృద్ధి ఏడు పాయింట్ ఆరు ఏడు పాయింట్ ఎనిమిది శాతం మధ్య నమోదు కావచ్చని ఆర్థికవేత్తలు అంచనా వేస్తున్నారు. జనవరి మార్చిలో తయారీ కార్యకలాపాలు, నిర్మాణ సంబంధిత పెట్టుబడుల విభాగాలు మంచి పనితీరు కనబరిచాయి. అయితే వ్యవసాయ రంగం ఆశించిన మేరకు లాభపడకపోవడంతో జీడిపి వృద్ధి మార్చి త్రైమాసికంలో ఆరు పాయింట్ ఒకటి శాతంగా నమోదు కావచ్చు.